హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Bhargavi Bhargavi vlogs అండి. Last time sweet corn gravy curry చేశానండి, నా ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇది వచ్చి స్వీట్ కార్న్ ఫ్రై కర్రీ అండి. ఆఫ్ కోర్స్ ఇది స్నాక్స్ లాగా తినొచ్చు, అండ్ కర్రీలో అంచుకి అంటారు కదా, నంచుకు తినడం అంటారు, అలా కూడా తినొచ్చు. ఫ్రై కర్రీ అనమాట, చాలా బాగుంటుంది. అసలు ట్రై చేయండి. ఈ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే ఇలా నోటి కర్రీ ఉండి ఉట్టిదే తినేయచ్చు, అంత టేస్ట్ అనిపిస్తుంది. ఆ ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు వేసి ఫ్రై చేసుకోండి బాగా. తర్వాత ఇందులోన మనం కావాలంటే పసుపు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పసుపు యాడ్ చేయట్లేదు. సో స్వీట్ కార్న్ ఆల్రెడీ నేను ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను అండి, సాల్ట్ వేసి. ఆ స్వీట్ కార్న్ని ఇందులో కలిపి ఫ్రై చేసేయడమే అనమాట. ఎంతగా ఎక్కువగా ఏమీ ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. సో ఇలా దోరగా ఆనియన్స్ ఎడిగిపోయాక ఇందులోనే మనం స్వీట్ కార్న్ని యాడ్ చేసేసుకోవాలి. కావాలనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ సాల్ట్ వేసి ఉడకబెట్టేసుకున్నాను కాబట్టి ఆ టేస్ట్ దానికి అలా ఆల్రెడీ ఉంటుంది. సో ఎక్కువ సాల్ట్ వేయడం కూడా మంచిది కాదు కదా ప్రజెంట్. సో అందుకని నేను అలా నేను లైట్గా వేసేసుకుని ఫ్లేవర్ కోసం ఉన్నాను. సో ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ ఇంకా బాగుండాలని చెప్పి నేనేం చేశానంటే జీలకర్ర పౌడరు, వేయించిన జీలకర్ర పౌడర్ ఉంటే అది సో యాడ్ చేసుకున్నాను. అది యాడ్ చేశాక చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుందో, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. అసలు ఎంత ఎమ్మీ ఎమ్మీ ఉందంటే ఉట్టి నోట్లో ఊరికే తినేయచ్చు. నేను అలాగే ఒక కప్ తినేసాను. ఆఫ్ కోర్స్ లంచ్కి డిన్నర్కి ఇలాగా స్నాక్స్ స్నాక్ లాగా చేసుకోవచ్చు, అలాగే మంచిగా తినుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ లాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో. తినండి. Thank you so much. Ready అండి.